ఇక స్వీటీ అయితే నైట్ నిద్రపోయింది. ఇక మార్నింగ్ అయితే లేచామండి మేము. మార్నింగ్ ఎంత టైం అయిందంటే మేము రీచ్ అయ్యేసరికి మైసూర్ వెళ్ళిపోయాం డైరెక్ట్గా. నైన్ థర్టీ అయిందనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత లేట్ అవుతుందని చెప్పి. నేను లేచేసరికి వీళ్ళిద్దరు లేచి ఆడుకుంటా ఉన్నారనమాట. వాళ్ళ డాడీ స్వీటీ సంథింగ్ ఏదో ఆడుతూ ఉన్నారు, మాట్లాడుకుంటా ఉన్నారు, రీల్స్ చూపిస్తూ ఉంది స్వీటీ ఏమో. ఇక నేను ఇలా చూశాను అనమాట, ఏంటి మనం ఇంకా దిగలేదు అని అంటే టైం ఉంది మనం డైరెక్ట్ మైసూరు అని చెప్పి అన్నారనమాట. షాక్. సరే అని చెప్పి ఇక లేచాను. లేచేసరికి అసలు చూడండి ఎండ ఎలా వచ్చేసిందో. కానీ ఫ్రెష్గా మంచిగా నిద్రపోయాను. యాక్చువల్గా నాకు అంత తొందరగా నిద్ర పట్టలేదు, ఏంటో మరి లేట్ అయింది. ఇక మార్నింగ్ నైన్ థర్టీ ఆ టైంకి కదా మేము దిగింది. సో మంచిగానే పడుకున్నాను అనమాట, ఫ్రెష్గానే అనిపించింది. ఇంకేం లేదు, కాస్త ఈ జుట్టు దువ్వేసుకుందాం, జనాలు ఇంక భయపడతారు నన్ను చూస్తే ఇట్లా దిగానంటే అని చెప్పి ఇంకా హెయిర్ అయితే దువ్వేసుకుంటున్నాను అనమాట. ఇది ఫస్ట్ టైం ఏం కాదు మైసూర్ కానీ బెంగళూరు కానీ రావడము. ఎందుకంటే మా డాడీ వర్క్ చేసేవాళ్ళు అనమాట ఇక్కడ మైసూర్లో. సో అప్పుడు కొన్ని ప్లేసెస్ చూసేసాను అనమాట. నేను ఇంటర్లో ఉన్నప్పుడు అట్లా అన్ని ప్లేసెస్ చూసేసాము. కాకపోతే ఈసారి స్పెషల్ ఏంటంటే అర్జున్ గారు పాపతోటి అనమాట స్పెషల్గా రావడం అయితే. సో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వెదర్ అయితే భలే ఉందండి, అసలు చూస్తుంటేనే మంచిగా అనిపించింది. నేను గోకర్ణ, ఈ కుశాల్ నగర్, గోల్డెన్ టెంపుల్ ఇవి ఉంటాయి కదా, సో అవి కూడా చూసేసాను. సో మళ్ళా వెళ్తాను అనమాట అర్జున్ గారు వాళ్ళతోటి మళ్ళీ అయితే. సో చూడాలి అంటే ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కదా, సో దాన్ని బట్టి చూసుకొని ఏ ప్లేసెస్ కవర్ చేయగలమో అవి చూస్తాము కంపల్సరీ. నేను కొంచెం ఎగ్జైటెడ్గానే ఉన్నాను అనమాట, కొంచెం అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా జర్నీ చేస్తున్నాను. అంటే నిజంగా బస్ దిగే వరకు కూడా కాస్త భయం భయంగానే ఉందన్నమాట మైండ్లో, అరే బాగలేదు కదా నాకు, బాగలేదు కదా నాకు, అదే ఫీలింగ్ ఉంది. కానీ అదైతే కంప్లీట్గా తీసేసానండి. వచ్చిన తర్వాత మాత్రం మంచిగా ఎంజాయ్ చేశాను అసలు. అండ్ ఇక్కడ దిగిన తర్వాత మైసూర్ దగ్గర చూడండి, ఇక్కడ ఆటోస్ ఇవన్నీ వచ్చేసాయి. మేము ఆల్రెడీ క్యాబ్ అన్నీ బుక్ చేసేసుకున్నామండి. డైరెక్ట్ ఆ ట్రావెలింగ్ అంతా ఇక్కడ ముందుగానే బుక్ చేసేస్తున్నారు అర్జున్ గారు. సో వాళ్ళు వచ్చేస్తారన్నమాట క్యాబ్ అయితే. ఇక్కడ స్వీటీ షాక్లో ఉందనమాట, అదేంటి మనం నెల్లూరులో కదా దిగాల్సింది, ఇక్కడ దిగామేంది మమ్మీ అని అంటుంటే అది షాక్లో ఉంది. యాక్చువల్గా ఇంకో విషయం ఏంటంటే స్వీటీకి అక్టోబర్లో ఏమో ట్రిప్ ఉందండి మైసూర్కి, ఫైవ్ డేస్ ట్రిప్ అనమాట. వాళ్ళు స్కూల్ వాళ్ళ ఐటనరీ అంతా పంపించారు మనకి. మేము మాత్రం స్వీటీకి స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చేసాం, ముందే ఇవన్నీ చూపించేస్తున్నాం అనమాట. మమ్మీ నీకు తెలుసు కదా, నువ్వు నాకు చెప్పలేదు కదా అని అంటే, లేదు నాకు కూడా డాడీ కరెక్ట్గా కార్ ఎక్కిన తర్వాత అప్పుడు చెప్తున్నారు, నాకు తెలియదురా నిజంగా అని చెప్పానమాట. అవునా అంటుంది, బట్ చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. కానీ ఒకరోజు ఎక్స్ట్రా ఉండాల్సి వస్తుందేమో మనము అని అంటే మాత్రం లేదు, స్కూల్కి మాత్రం వెళ్ళిపోవాలి మమ్మీ, నాకు చాలా హోంవర్క్స్ ఇచ్చారు అవన్నీ పెండింగ్ అంటే నేను డైరీలో నోట్ చేసి అన్నీ పంపిస్తానులే అని చెప్పాను అనమాట.
సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే దిగేసాం కదా, జస్ట్ ఫ్రెష్ అయిపోవడమే అనమాట. ఫ్రెష్ అయిపోయి ప్లేసెస్కి వెళ్ళిపోవడమే డైరెక్ట్గా. ఆ తర్వాత ప్లాన్ డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నాము. హోటల్లో ఈరోజు అయితే స్టే చేసేది ఏమీ లేదు, జస్ట్ వెళ్ళిపోవడమే అనమాట. మేము ఇక్కడ హోటల్స్ చూసుకుంటూ వెళ్ళాం. హోటల్ అయితే ముందు బుక్ చేయలేదు, ఇక్కడ వేరే దగ్గర బుక్ చేస్తున్నాం. అంటే మెయిన్ స్టే వేరే దగ్గర కదా, సో అక్కడ బుక్ చేసుకున్నాం. మైసూర్లో అయితే ఏం బుక్ చేయలేదన్నమాట. సో ముందైతే అట్లీస్ట్ బ్రష్ చేసి ఫ్రెష్ అవ్వడానికైనా ఏదో ఒక హోటల్ తీసేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. అదే చూస్తూ ఉన్నాం అనమాట. అసలు దిగంగానే తెలుసా లలిత జ్యువెలరీ గుండంకుల్ పోస్టర్ అయితే కనిపించింది నాకు. తర్వాత అంతా కూడా గోల్డ్ షాప్సేనండి. మలబార్ అయితే రెండు చోట్ల ఉందన్నమాట. అసలు అలా చూశాను, మళ్ళీ ఇక్కడ కూడా చూశాను అనమాట. ఏంటి ఇన్ని గోల్డ్ షాపులు ఉన్నాయని అంటే అర్జున్ అంటున్నాడు అనమాట, ఎవరికి ఏం కావాలో అయ్యే ఎత్తుక్కుంటుంటారు, నువ్వు మిగతా అంతా చూడకుండా ఓన్లీ గోల్డ్ షాప్స్ ఒకటే చూస్తున్నావా అంటున్నారు అనమాట. అంతే కదండి, ఆడవాళ్ళం మనము గోల్డ్ షాప్స్ మీదే కదా మన కన్నంతా ఉండేది, ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. నేనైతే అదే చూస్తూ ఉన్నాను అనమాట. అందులో ఇప్పుడు గోల్డ్ రేట్ మనకి తగ్గుతుంది కదా, సో కొంచెం ఏదన్నా మంచి వస్తువు తీసుకోవాలన్నా ఇదే టైం అనమాట. మనకు గోల్డ్ రేట్ తగ్గే టైంలో తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. అండ్ ఇక్కడ చూపిస్తున్నారన్నమాట అర్జున్ గారు, మనం స్టే చేయబోయే హోటల్ అయితే ఇదే అని చెప్తున్నారు. బట్ ఇక్కడ కాదనమాట, అది వేరే ప్లేస్. సో మొత్తానికైతే ఇంకా మనం అయితే బయలుదేరేసాం. ఇవి చాలా పెద్ద పెద్ద ఏంటో ప్యాలెస్లా ఉన్నాయండి. కమిషనర్ ఆఫీస్ అని అవి ఇవి చెప్తున్నారు అన్న అయితే. అంటే మనం క్యాబ్ బుక్ చేసుకున్నాం కదా, సో అన్న అయితే చెప్తా ఉన్నారన్నమాట. చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి అని చెప్పారు. గ్లాస్ బ్రిడ్జ్ ఉందంట, అసలు చాలా బాగుంటుంది. కాకపోతే అదైతే ఇప్పుడు క్లోజ్ ఉంటుందంట. ఈ రోజు అయితే మేము దిగిన రోజు కరెక్ట్గా చాముండేశ్వరి అమ్మవారి పుట్టినరోజు అంట. ఫుల్ బిజీ అంట చాముండి హిల్స్ దగ్గర. సో అక్కడైతే వద్దు, ప్లాన్ మార్చుకుందాము అని చెప్పి చెప్పారు. ఫస్ట్ ఈ హోటల్ దగ్గర దిగాము. సో అది దిగితే ఏమో అక్కడ అసలు ఫుల్ ఫుల్ అయిపోయింది అనమాట, రూమ్స్ ఏమీ లేవంట. ఇంకేమి లేవు సార్ ఇక్కడైతే, ఈ ఇది ఒక చిన్న హోటల్ ఉంటుంది, అక్కడ తీసుకెళ్తాను, జస్ట్ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసేయండి అని చెప్పారు. అందుకని ఈ హోటల్కి వెళ్ళామన్నమాట. అమ్మో బాబోయ్, అసలు నిజంగా దారుణంగా ఉంది ఇదైతే. బట్ జస్ట్ ఫ్రెష్ అవ్వడానికే కదా, అది కూడా కరెక్ట్గా టూ అవర్స్గా, ఆహా కాదు వన్ అవర్కి ఇచ్చారు. ఆ వన్ అవర్కి మనము థౌజండ్ రూపీస్ పే చేసామన్నమాట దీనికైతే. సో ఇట్లా ఉందన్నమాట. అది స్వీటీయే చూపిస్తూ ఉంది నాకు వచ్చి, ఏం బాగాలేదు మమ్మీ వెళ్ళిపోదాము అని అంటే, జస్ట్ వన్ అవర్ అయినా కదా నాన్న, తొందరగా ఫ్రెష్ అయ్యేసి బయటకు వెళ్ళిపోదాం మనము, మెయిన్ హోటల్ మనం మనం రిసార్ట్ బుక్ చేసుకున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళిపోతామని చెప్పాము. సో అందుకని చెప్పేసి తను కూడా ఇంకా అడ్జస్ట్ అయిపోయింది. యాక్చువల్గా బాగలేదు, వీళ్ళు చూస్తూ ఉన్నారు, అమ్మో ఇదేంటి ఎంత దారుణంగా ఉందన్నాను అనమాట చూసి. బట్ వన్ అవర్కి ఏం కాదులే అని చెప్పేసి నేను కూడా అడ్జస్ట్ అయిపోయాను. ఇంకా రెడీ అయితే అయిపోయామండి. ఇంక ఇక్కడ నుంచి మనం బయలుదేరేసి టిఫిన్ అయితే తినేయాలి. ఆకలి వేసేస్తుంది అనమాట ఫుల్గా అసలు.
నైట్ మనం కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్కి ఏమో తిన్నాను అనమాట. కరెక్ట్గా ఇంక అంతే, ఇంక అప్పటి నుంచి ఏమి లేదు. వాష్రూమ్స్ కూడా అసలు ఆపట్లేదండి, అసలు అలా ఉండిందనమాట. బస్ జర్నీ అంటే నాకు మెయిన్ అదే భయం వేస్తూ ఉంటుంది అనమాట. కంఫర్ట్ ఉండదు, కంఫర్ట్ ఉండదు అని అనిపిస్తుంది. అందులో వెదర్ కూల్గా ఉంది కదా అది. ఇక్కడ అర్జున్ గారు ఏం చెప్తున్నారంటే, ఈ ఓన్లీ ఒక టవల్ యూస్ చేసుకోండి, టూ టవల్స్ యూస్ చేయకండి, తడైపోతుంది. మళ్ళీ మనం ఇక్కడ నుంచి కారులోనే ట్రావెల్ చేయాలి, అవన్నీ ఎలా పెట్టుకోవాలని అంటే మేము టూ టవల్స్ యూస్ చేసేసాం అనమాట. అదే చెప్తా ఉన్నారు, ఏంటి టూ టవల్స్ యూస్ చేసేసారా మీరు అని చెప్పి అంటున్నారనమాట. అవును మరి డ్రైగా ఉంటేనే కదా అందరం వెట్ టవల్ ఎక్కడ యూస్ చేస్తాము అని చెప్పేసి అట్లా చెప్పాము. ఇంకా నేను ఇట్లా సింపుల్గా కాటన్ వేసేసుకున్నాను. అంటే నేను లాంగ్ డ్రెస్సెస్ తెచ్చుకున్నాను అనమాట. హెల్ప్ఫుల్ అయింది ఏంటి అంటే, అంటే సర్జరీ అవి అవి ఉన్నాయి కదా, మళ్ళీ టైట్గా ఎందుకు అని చెప్పేసి ఇట్లా లాంగ్ డ్రెస్సెస్ తెచ్చాను. చూడీదార్స్ కూడా తెచ్చానండి, ఎందుకంటే తెలియదు కదా ప్లాన్, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. అవి కూడా ఒక రెండు అయితే పెట్టుకున్నాను అనమాట, ఎమర్జెన్సీకి ఉంటాయిలే అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత ఇంకా వచ్చేసాము ఫుడ్ తిందామని చెప్పేసి. ఇక ఫుడ్ తినేసి మనం మళ్ళీ బయలుదేరాలన్నమాట. ఫస్ట్ అయితే మేము అనుకున్నది ఏంటి అంటే మైసూర్ ప్యాలెస్ చూడాలి ఈరోజు, ఇంకా కొన్ని ప్లేసెస్ అనుకున్నాము. ఏంటి అంటే ఇవి స్కేరీ హౌస్ ఇవి ఉంటాయి కదా, సో అవి ఒకటి, సెలబ్రిటీస్ ఉంటాయి కదా వ్యాక్స్ స్టాచ్యూస్, అవి కూడా చూడాలి అని చెప్పేసి ఈరోజు ప్లాన్ అనుకున్నాం. అలాగే మనకి శాండ్ ఆర్ట్స్ ఇవి ఉంటాయి కదా, సో అవి కూడా అనమాట. అబ్బా ఎన్ని షాపులు అండి, అంటే చూస్తూ ఉన్నాను అనమాట. ఊరైతే మనకి కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంటుందండి కర్ణాటక సైడు. మనకి కొంచెం విలేజెస్ అట్లా చూసుకున్నాం అనుకోండి, కాస్ట్ ఆఫ్ లివింగ్ భలే తక్కువ ఉంటుంది. అండ్ ప్లేసెస్ కూడా చాలా ప్లెజెంట్గా కనిపిస్తాయి అనమాట. అసలు అంటే ఏదో నేచర్కి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది ఖచ్చితంగా. అసలు ఎంత బాగుందో సిటీ చూస్తూ ఉంటే నాకైతే అబ్బా ఇక్కడే ఉండిపోదాం అన్నట్లు అనిపించేసింది అనమాట. అంత బాగుంది సిటీ అయితే. కొంచెం నాకు కూడా ఏంటంటే రిక్రియేషన్ లాగా అనమాట. మైండ్ ఎంత డైవర్ట్ అయిపోయిందో తెలుసా నిన్నటికి ఈ రోజుకి. ఈరోజు వ్లాగ్ రికార్డ్ చేస్తూ ఉంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. Thanks to my husband అనమాట. నిజంగా ఆయన కానీ తీసుకురాకుండా ఉంటే మైండ్ ఏదోలా ఉండేది అసలు. మ్యాక్సిమం ఉంచరు ఇంట్లో అయితే, బయటికి తీసుకెళ్ళిపోతారు. బట్ ఇలా ట్రిప్స్ అయితే మాత్రం సడన్గానే ప్లాన్ చేసేస్తారనమాట. అప్పటికప్పుడు ప్లాన్ చేసేసారండి నిజంగా. అదే అనమాట షాకింగ్ ట్రిప్పే కానీ చాలా సర్ప్రైజింగ్గా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఈ ట్రిప్ మాత్రం. అంటే మనసు ఎంతకో భారంగా అనిపిస్తుంది కదా, సో అదంతా రిలీఫ్ అండి నిజంగా. ఎంత బాగా అనిపించిందో. నేను జాగ్రత్తగా ఉన్నానండి. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడతా ఉంటే కొంచెం భయపడుతున్నారు మనోళ్ళు, అక్క మీరు సర్జరీ అయ్యింది జాగ్రత్త అని చెప్పేసి. నేను జాగ్రత్తగా ఉన్నానండి నిజంగా. ఫుడ్ కూడా ఏమంటే అవి ఏమి తీసుకోవట్లేదు. యాక్చువల్గా మనకి ఇటు సైడ్ ఫుడ్ అసలు నచ్చదు నిజం చెప్పాలంటే, మన ఫుడ్డే మనకు నచ్చుతుంది. కాకపోతే ఇంకా తప్పదు కదా బయటకు వచ్చినప్పుడు. బట్ వెరీ లైట్ ఫుడ్డే తీసుకుంటున్నాను, జాగ్రత్తగా తింటున్నాను. ఏం నేను ఇంటికి వచ్చాక కూడా మళ్ళీ మీతో అందరితో మాట్లాడతాను మంచిగా ఒక వీడియో తీసి. అండ్ thanks నా కోసం చాలా ఆలోచిస్తున్నందుకు కూడా. సో ఇవన్నీ చూపిస్తూ ఉన్నారన్నమాట అన్న అయితే. ఇక్కడ టెంపుల్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట, కోటల్లాగే ఏవో ఉన్నాయి, అవి కూడా చెప్తా ఉన్నారు. ఇది వచ్చేసి రాజ్ కుమార్ ఉంటారు కదా హీరో, సో వాళ్ళంటే ఏదో పార్క్ అవి కట్టించినవో ఏవో అంట, అవి కూడా చెప్తా ఉన్నారనమాట. ఇంక ఈ రోడ్స్ అంతా కూడా మంచిగా ఉన్నాయండి. నాకు కొంచెం హైదరాబాదే అనిపించింది, కానీ నేచర్ మాత్రం భలే దగ్గరగా ఉంది. అదిగోండి చూడండి, అక్కడ ఎలా మైసూరు అని వచ్చింది. సో అంత బాగుందనమాట ఏరియా అయితే. మీరు కూడా నిజంగా కాస్త డిస్టర్బ్డ్గా ఉన్నా అట్లా బయటకు వెళ్ళండి ప్రశాంతంగా, నిజంగా అన్నీ మర్చిపోయి మళ్ళీ ఫ్రెష్గా అనిపిస్తుంది డే అయితే. ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం షూర్గా చెప్పగలను నేను, అలాగే ఉందన్నమాట నాకైతే. నిజంగా ఎంత మనసుకి ప్రశాంతంగా నేచర్ చూస్తుంటేనే భలే హ్యాపీగా అనిపిస్తూ ఉందండి. మనం ఇప్పుడైతే వెళ్ళేది వ్యాక్స్ మ్యూజియంకి అనమాట. దాని పక్కనే స్కేరీ హౌస్ అవి కూడా ఉన్నాయి. ఇవే అనుకుంటా కొన్ని పోలీస్ స్టేషన్స్ లాగా ఏదో కమిషనర్ ఆఫీస్ అని అట్లా ఉన్నాయన్నమాట కొన్ని. నాకైతే పేర్లు తెలియదు కానీ మొత్తానికి అలా చూస్తూ ఉన్నాను అనమాట. నేచర్ని అంత బాగా ఎంజాయ్ చేశాను నిజంగా నేను. మైసూరు కర్ణాటక అంటేనే మనకు కొంచెం నేచర్ భలే దగ్గరగా ఉంటుందండి, ఎక్కువ గ్రీనరీని ఇష్టపడతారనమాట. అండ్ అలాగే దీనికి కూడా వెళ్ళాం మనము, ఆక్వా వరల్డ్ అనమాట ఇది. సో ఇది మొత్తం ఎన్ని నెంబర్ ఆఫ్ ఫిషెస్ అండి నిజంగా. అసలు మనం ఆల్రెడీ హైదరాబాద్లో ఒకసారి చూసామండి, కూకట్పల్లిలో ఏమైనా పెడితే అప్పుడు వెళ్ళాం, కానీ అది చిన్నదనమాట, ఇది యాక్చువల్గా పెద్దదనమాట. మనం మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు చూడొచ్చు అని చెప్పేసి అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇక బ్రేక్ఫాస్ట్ చేసేసామన్నమాట. జనరల్గా ఇడ్లీ వడ ఇవే అనమాట, సింపుల్గా తీసేసుకున్నాను ఆ ఫుడ్డే, హెవీగా ఏం తీసుకోవట్లేదు, జాగ్రత్తగానే ఉన్నాను అనమాట. నాకే భయం వేస్తుంది మళ్ళీ జర్నీ కదా, ఎట్లుంటుందో ఏమో అవుట్ సైడ్ ఫుడ్ అని చెప్పేసి కొంచెం జాగ్రత్తగానే తింటున్నాను, ఏదంటే అది తినకుండా. ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరేసామండి. ఇంకా టిఫిన్ తినేసి ఇక లైట్గా అట్లా తీసుకొని ఇంకా అక్కడ నుంచి బయలుదేరామన్నమాట.
సో ఇక్కడ టికెట్స్ అయితే తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. నేను అన్ని అసలు విడివిడిగా తీసానండి. అసలు వ్యాక్స్ అంటే తాకూడదని చెప్పారు వ్యాక్స్ అయితే. అసలు నిజంగా ఏదో మనుషులు ఉన్నట్టే అలా అనిపించింది అనమాట నాకు. మనుషులు కూర్చున్నట్టే ఉంది అసలు. అప్పుడు రాజావారివి, అప్పుడు అంటే మైసూర్లో మనకి ఉంటారు కదా రాజులు, వాళ్ళవి పిక్చర్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ మనకి ఇంకా పైకి వెళ్తే మోహన్ లాల్ గారు, మనకి పునీత్ గారు ఉన్నారు కదా, సో ఆయన వ్యాక్స్ పిక్చర్ కూడా ఉందన్నమాట, స్టాచ్యూ. సో ఎంత బాగున్నాయో నిజంగా ఏదో మనుషుల్ని చూసిన ఫీలింగే వచ్చింది నాకైతే. పునీత్ గారిని చూసినప్పుడైతే అసలు ఏదో నిజంగా మనిషిలాగే అనిపించింది అనమాట అట్లా వెళ్తే కనుక. ఇంకా అబ్దుల్ కలాం గారు, ఐన్స్టీన్, వీళ్ళందరి స్టాచ్యూస్ కూడా ఉన్నాయండి మొత్తం లోపల. స్వీటీ కంప్లీట్గా ఎగ్జైటెడ్ అనమాట. కొంచెం భయపడింది కూడా దగ్గరికి వెళ్ళేసరికి, అమ్మో ఏంటి మమ్మీ నిజం మనుషుల్లాగే ఉన్నారని. దలై లామా అనమాట వస్తుంటారు కదా అప్పుడప్పుడు, కుశాల్ నగర్ ఒకటి, మనాలిలో కూడా అనమాట ఉంటుంది. అండ్ పుట్టపర్తి సాయిబాబా ఇక్కడ మా కర్ణాటక సైడ్ కొంచెం ఫేమస్సే అనమాట. ఎందుకంటే మేము కూడా అప్పుడు మంచిగా, ఇప్పుడు కూడా భక్తులమే ఆయనకి. అమ్మ అయితే బాగా అనమాట అసలు. ఇంకా అప్పుడు చక్కగా భజన కార్యక్రమాలు మేము కూడా వెళ్ళామన్నమాట ఒకసారి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars From the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
పక్కనే స్కేరీ హౌస్ ఉంటే అందులోకైతే వెళ్ళామండి. స్వీటీనే వెళ్దాం, నేనేం భయపడినానింది ఫస్ట్, అందుకని చెప్పేసి వెళ్ళామన్నమాట. కానీ సడన్గా చాలా అంటే చాలా భయపడిపోయిందండి అసలు. మీకు చూస్తే మీకే అర్థమైపోద్ది అసలు పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నాయి, అందులో చీకట్లో ఉన్నాం కదా. నాకు కూడా కొంచెం ఎందుకో కొంచెం భయంగా అనిపించింది అనమాట ఈసారి అసలు. అర్జున్ గారు మాత్రం ఏం కాదు మీరు ముందు వెళ్ళండి, నేను వెనక వీడియో తీస్తా అంటున్నారు. ఎట్లా వెళ్తాం చెప్పండి అసలు, అవి కొంచెం భయంగానే ఉందనమాట. వెళ్తూ ఉంటే ఏది సడన్గా వచ్చి పైనకు వస్తుందో తెలియదు కదా, సో అట్లున్నాయన్నమాట. చూడండి అదైతే పైకి కిందకి వెళ్తా ఉందనమాట అసలు ఈ దెయ్యం అయితే. ఆహా లేదు నేను ముందు నడవను, మీరే ముందు నడవండి అని చెప్పాను అనమాట. ఇంకా అమ్మో ఎంత భయపడిందో స్వీటీ కూడా అసలు పెద్ద పెద్దగా అరిచేసిందండి అసలు చూసి. ఆయన మాత్రం ఫుల్ నవ్వుతున్నారు, మీరా అసలు లోపలికి వచ్చేది స్కేరీ హౌస్లో. కానీ యాక్చువల్గా హైదరాబాద్లో మనకి ఎన్టీఆర్ గార్డెన్స్ ఉంది కదా, దానిలో ఒక స్కేరీ ఉంటుందన్నమాట. దాంట్లో నేను అసలు అంత భయపడలేదండి, కానీ ఇది మాత్రం కొంచెం భయం వేసింది. అట్లా వెళ్ళగానే ఒక చిన్న దెయ్యం ఇట్లా పైకి వచ్చేసింది అనమాట. అసలు ఇక్కడ అరిచాము అసలు నిజంగా నేను కూడా పెద్దగా అరిచేసాను అనమాట. ఇటు నుంచి ఇటు చూసేసరికి ఇక్కడ నుంచి ఇలా వచ్చేసింది ఒకటి. నిజంగా చాలా భయపడ్డాం అనమాట దానికి మాత్రం. స్వీటీ కూడా ఇంకా పెద్ద పెద్దగా ఏడ్చేసింది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా అరిచేసింది అనమాట. ఇది కూడా చూడండి ఎట్లా ఏడ్చేసిందో. స్వీటీ ఫేస్ చూసి నాకు ఇంకా భయం వేసింది అనమాట, ఏంటి ఎంత భయపడ్డావు నువ్వు అని చెప్పి. నేను కూడా అరిచేసరికి ఇంకా భయపడింది. అది ఇట్లా ఆ చి ఆ దెయ్యం ఇట్లా ముందుకు వచ్చేసరికి ఇంకా పక్కన ఉండేది ఇట్లా పైకి వచ్చేసింది అనమాట. అది చూసి ఇంకా భయం వేసింది, ఇంకెళ్ళిపోదాం ఇంకెళ్ళిపోదాం అంటనే ఉన్నాను నేను అసలు. ముందు దారి చూడండివే ఎటు వెళ్తుందో తెలియట్లేదు కదా అని చెప్తున్నాడు ఈయనేమో. అలా మొత్తానికి ఈరోజు డే అంతా గడిచిందనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలి, చూసుకోవాలి. ఇంకా ఈ టూ త్రీ డేస్లో ఎంతవరకు మనం కవర్ చేయగలమో అన్ని ప్లేసెస్ కవర్ చేయాలన్నమాట. నన్ను వదిలేసి వాళ్ళిద్దరు బయట పరిగెత్తేసారండి. <laughs>